నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందామండి. నిజాయితీ, నిబద్ధతే నా జీవితం అనుకునేటువంటి తులారాశి వారి యొక్క జీవితంలోని పాపం వీళ్ళు ఎప్పుడు కూడా ఒకటే ఆలోచిస్తుంటారు. ఏంటి ఏంటంటే నేను భగవంతుడికి ఏం తక్కువ చేశాను? అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నారు. అందరికీ వరాలు ఆ భగవంతుడు ఇస్తున్నాడు. మరి నా జీవితం వచ్చేసరికల్లా నాకు ఆ భగవంతుడు ఎప్పుడు ఒక మంచి గుడ్ టైమ్ అనేది నాకు ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు? ఎందుకంటే నాకు ఎప్పుడు కూడా భగవంతుడిని నేను కోరుకునేది ఒకటే. నా జీవితంలో నేను ఇప్పటిదాకా పడ్డ కష్టాలన్నీ కూడా దూరం అవ్వాలి. నా జీవితంలో నేను ఇప్పటిదాకా పడ్డ ఇబ్బందులన్నీ కూడా దూరం అవ్వాలని చెప్పి మనం అంటే ఒక టైం అంటే ఒక గుడ్ టైం కోసం మనం స్టార్ట్ చూస్తూ ఉంటుంటాం తులారాశి వాళ్ళు ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనం నమ్మేది ఒకటేనండి, ఆ పరమేశ్వరుని నమ్ముతాము. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం వెయిట్ చేస్తుంటాము. మనకి అంటే తులారాశి వాళ్ళలో ఉన్నటువంటి ఇంకో గొప్ప విషయం ఏంటంటే, నాకు ఏం జరగాలో ఆ టైంకి అదే జరుగుతుంది. నేను ఎక్కువగా కోరుకున్నా, అలాగే తక్కువగా కోరుకున్నా నా జీవితంలో ఏవి గొప్పగా ఏవి మార్పులు రావు. ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు నాకు ఎప్పుడు ఆశీర్వాదం కలిగిస్తే, ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు నాకు ఎప్పుడు వరం ఇస్తే నా జీవితం అక్కడి నుంచి కూడా ఒక అద్భుతంగా ఉండబోతోంది అనేటువంటి ఒక గొప్ప మనసుతోటి చూడండి వీళ్ళ మెచ్యూరిటీ కూడా ఎంత బాగుంటుందంటే, మనం ఏదైనా కొంచెం నెగెటివ్‌గా ఆలోచిస్తాం. కానీ వీళ్ళు ఆ నెగెటివ్‌లోనే పాజిటివ్ ఎతుక్కొని వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళడం అనేది మనం తులారాశి వాళ్ళని చూసే నేర్చుకోవాలి. ధైర్యం, సాహసం, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, అలాగే దానం, ధర్మం, అలాగే ఇతరులకి ఎంతో సహాయం చేయడం, అలాగే పశుపక్షాదులకి వాటికి సహాయాలు చేయడం, ఇవన్నీ కూడా తులారాశి వాళ్ళ యొక్క బ్లడ్‌లోనే ఉన్నదేమో అనిపిస్తా ఉంటుంటదండి. అందుకే మీకు మొట్టమొదటిగా చెప్పాను, తులారాశి వాళ్ళకి నిజాయితీ, నిబద్ధత వీరి జీవితం అని. ఎప్పుడూ కూడా వీళ్ళకి అబద్ధాలు ఆడడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అలాగే జీవితంలో మనకి ఏదో ఒక రోజు ఒక గుడ్ టైం అనేది ఆ భగవంతుడు ఇస్తాడు. ఆ ఆ భగవంతుడు ఇచ్చినటువంటి ఆ గుడ్ టైం రోజు నుంచి నాకు ఒక మంచి రోజు అనేది మొదలవబోతుందని మనం ఏదైతే అనుకుంటున్నామో, తులారాశి వాళ్ళకి నిజంగా నిజంగా చెప్తున్నాను, మనకి డిసెంబర్ నెల మూడవ తారీఖు నుంచి కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఒక గిఫ్ట్ కింద అనుకోండి. ఎందుకంటే మనం చేసినటువంటి పూజలో, లేదంటే మన పెద్దవాళ్ళు మన కోసం చేసేటువంటి పూజల వల్ల, లేదంటే మన పిల్లల యొక్క అదృష్టం మొత్తం కలిసి మనకు ఆ పరమేశ్వరుడు ఇస్తున్నటువంటి మహాయోగం అనేది మనకి డిసెంబర్ నెల నుంచి సుమారుగా మూడు నెలల పదిహేను రోజులు, ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు నెలల పదిహేను రోజులు మన జీవితం అనేది మహా అద్భుతంగా ముందుకు సాగబోతోంది. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి కూడా ఒక మహాయోగం అనేది రాబోతుంది. అవన్నీ కూడా నక్షత్రాల ప్రకారంగా చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారి గురించి మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా పాపం చిత్తా నక్షత్రం వారికి ఏ పనిలో కూడా గ్రోత్ అనేది రావట్లేదండి. దీనికి తోడుగా ఇంట్లో లేడీస్ ఉంటే పాపం వాళ్ళకి అనారోగ్య సమస్యలు, అలాగే పిల్లలకి కూడా చదువు మీద ఏకాగ్రత లేకపోవట, అలాగే మనకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అవ్వచ్చు, రుణ బాధలు అవ్వచ్చు, ఇవన్నీ తీరిపోవాలని మనం ఎంతగానో ఎంతగానో చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఎప్పటి నుంచో మనకి తీరని కోరికలు గట్లానే ఉండిపోని ఎప్పుడు తీరుతాయి భగవంతుడా అని చెప్పి మనం ఎదురు చూస్తున్నటువంటి సమయం కూడా మనకి ముందు అనేది రాబోతుంది. ఈ డిసెంబర్ మూడవ తారీఖు నుంచి కూడా తులారాశి వాళ్ళ జీవితంలోని ఒక అద్భుతమే జరగబోతోంది. ఆ విషయం ఏంటంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు విషయంలో మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ కెరియర్ కోసం, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞాపక శక్తిని మెరుగుపరుచుకోవడం కోసం, అలాగే మా పిల్లలు బాగా చదువుకోవటం లేదు అనుకునేటువంటి వారు కూడా పిల్లలు చాలా బాగా చదువుతున్నారండి. డిసెంబర్ నెల నుంచి చాలా కాన్సన్ట్రేషన్గా పుస్తకాల మీద చాలా మైండ్ పెడుతున్నారండి. మీరే చెప్తారు, అంత బాగా చదువుకుంటారు. అలాగే ఎవరైతే చదువు పూర్తయి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి కూడా ఒక మంచి ఉద్యోగంలోని వాళ్ళు చేరుకోవడం, వాళ్ళు అనుకునేటువంటి గమ్యాన్ని, అంటే వాళ్ళ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఒక మంచి ఉద్యోగం కోసం వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వడం, ఒక మంచి ఉద్యోగంలో వాళ్ళు చేరడం. వీటితో పాటుగా చూడండి, భగవంతుడు మనకు అదృష్టాన్ని ఇచ్చాడు అంటే కంటిన్యూగా ఎంత మంచి అదృష్టాలు ఇస్తున్నాడో, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఒక మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, అలాగే వాళ్ళు కొంచెం విదేశీ చదువులు చదువుకుందాం కానీ, లేదంటే విదేశీ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడం. ఇంతకన్నా పిల్లలకి అదృష్టం ఏం కావాలండి? వీటితో పాటుగా వీటితో పాటుగా ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి ఆరోగ్యం బాగుండడం, అలాగే ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుండడం, మన వ్యాపారం కూడా చాలా చక్కగా ఉండడం, ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా ఉద్యోగాల్లో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంది, పని ఒత్తిడి చాలా ఎక్కువగా పెరిగిపోతుంది అనుకునేటువంటి వారికి, అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, పని విషయంలో కానీ వాళ్ళ స్ట్రెస్ విషయంలో కానీ అంతా కూడా భగవంతుడు చాలా ఆశీర్వాదంతో వాళ్ళకి ఆ పని అంతా కూడా తగ్గడం. అంటే ఏదో ఒక రకంగా భగవంతుని యొక్క సహాయం, ఏదో ఒక రకంగా భగవంతుని యొక్క దీవెనలు, ఏదో ఒక రకంగా భగవంతుని యొక్క మన చల్లని చేతుల యొక్క ఆశీర్వాదం మన మీద ఉండడంతో మనం అనుకునే ప్రతి పని ప్రతి పనిలో కూడా సక్సెస్ఫుల్గా ముందుకు జరగడం. వీటితో పాటుగా మన ఆర్థిక బాధలన్నీ తీరిపోవట, రుణ బాధలన్నీ కూడా తీరిపోవట, ఇంతకన్నా మనకి ఆ పరమేశ్వరుడు ఇంకేం ఇస్తాడు? మనం ఇంకేం కోరుకుంటామండి? అన్ని పనులు కూడా చాలా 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 చక్కగా జరుగుతున్నాయి. వీటిలన్నిటితో పాటుగా చూడండి, స్వాతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి కూడా మరీ ముఖ్యంగా స్త్రీలకి ఈ స్వాతి నక్షత్రం మరీ ముఖ్యంగా స్త్రీల కోసం చెప్తున్నాను. స్త్రీలకి ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో, మరీ ముఖ్యంగా ముప్పై ముప్పై రెండేళ్ల నుంచి కూడా పాపం వాళ్ళకి చాలా చాలా త్వరగా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా ఆరోగ్యం బాగుండడం ఇది ఎంత శుభవార్త కదండి. వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటితో పాటుగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు, అలాగే కొత్తగా ఏదైనా వ్యాపారం పెడదాము, లేదంటే ఇంట్లోనే ఉంటూ ఏదో చిన్న చిన్న వర్క్ చేసుకుందాం అనుకునేటువంటి వారికి కూడా నూతన ఉత్సాహంతో వాళ్ళ పనులన్నీ కూడా దిగ్విజయంగా విజయం సాధించడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి భర్తకు ఆరోగ్యం బాగుండడం, అతని వ్యాపారం బాగుండడం, దీంతో పాటు మన రుణ బాధలన్నీ తీరిపోవట. ఇంకా ఇంకా ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటేనండి, అంటే ఇది మామూలు గుడ్ న్యూస్ కాదండి. ఒక మంచి స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే పిల్లలకి మంచి ఆభరణాలు కొనుక్కోవడం కానీ, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం కానీ, మనకి ఇంట్లో అందరికి ఆరోగ్యం, ధనము, ఐశ్వర్యం, ఇలా ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, పిల్లల చదువు, ఉద్యోగం, వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఇలా స్వాతి నక్షత్రం వాళ్ళ జీవితంలో నాకు ఈ కష్టం ఉంది, ఈ బాధ ఉంది, ఇది నాకు తీరట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఆ కష్టాలన్నీ కూడా తీరిపోయి వాళ్ళ జీవితంలోని ఒక మహా అద్భుతమైనటువంటి యోగాన్ని ఆ పరమేశ్వరుడు మనకి ఇవ్వడం అనేది కూడా ఈ డిసెంబర్ మూడో తారీఖు నుంచి కూడా సుమారుగా మూడు నెలలు మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి లక్ష్మీ యోగమే చూడబోతున్నాము. మరీ ముఖ్యంగా తదుపరి విశాఖ నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, వాళ్ళకైతే మాత్రం ఈ రెండు వేల అంటే సుమారుగా డిసెంబర్ మూడో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి దాకా కూడా, అంటే సుమారుగా మూడు నాలుగు ఏళ్ళ నెలల కాలంలోని వాళ్ళకి చదువు మీద ఏకాగ్రత పెరగడం, అక్కడి నుంచి కూడా వాళ్ళు ఒక అద్భుతమైనటువంటి చదువుతో ముందుకు కదలడం. చూడండి, దీనితో పాటుగా వాళ్ళకు ఒక మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, వీటితో పాటుగా ఎవరైనా సరే కొత్తగా మ్యారేజ్ అయ్యింది, ఒక త్రీ ఇయర్స్ అయింది, ఫోర్ ఇయర్స్ అయింది, పిల్లల కోసం మేము వెయిట్ చేస్తున్నామండి, అలాగే మేము కొంచెం పిల్లల కోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాము, అవి సఫలీకృతం అవుతాయి అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక గుడ్ న్యూస్ అనేది వింటారు. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. వీటిలన్నిటితో పాటు ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే స్త్రీలకి కూడా మరీ మరీ ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటుంది. వీటితో పాటుగా మనం ఏదైతే వ్యాపార రంగంలో నష్టాలు చూస్తున్నామో, లేదంటే రుణ బాధలు పెరిగిపోతున్నాయి అనుకుంటున్నామో, అవన్నీ కూడా సమసిపోతాయి. అదృష్టం అనేది లక్ష్మీ యోగం ఎప్పుడైతే కలుగుతుందో మనకి రుణ బాధలన్నీ తీరిపోయి చాలా అదృష్టం అనేది అంటే ధన రూపంలో మనకి లక్ష్మీదేవి కటాక్షం కలగడంతో పాటుగా రుణాలన్నీ కూడా మనం ఏదైతే అప్పులున్నాయో, లేదంటే బ బంగారాలు పెట్టుకొని ఏదో డబ్బు తెచ్చుకొని వ్యాపారాన్ని ఇన్వెస్ట్‌మెంట్ చేసామో అవన్నీ కూడా రుణ బాధలన్నీ తీరిపోయి మన ఇంటికి ఆభరణాలు తెచ్చుకోవడం, కొత్తగా ఆభరణాలు పిల్లల కోసం కొనడం, అలాగే మనం ఏదైనా సరే నూతనంగా ఏదైనా సరే ప్రారంభిద్దాం అనుకునేటువంటి పనుల కోసం మనం ముందుగా కూర్చొని వాటి కోసం డిస్కషన్ చేయడం. ఈ ఇవన్నీ చేసిన తర్వాత మనకి ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి కూడా ఆ పనుల మీద మనం ధ్యాస పెట్టడం, ఆ పనుల మీద కొత్తగా ఏదైనా సరే వ్యాపారాలు పెడదామన్నా, లేదంటే ఏదైనా కొత్త కొత్త సంస్థ ఏదైనా పెడదామన్నా, లేదంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామన్నా, ఏదైనా సరే ఫిబ్రవరి ఇరవయో తారీఖు నుంచి కూడా పనులన్నీ కూడా ముందుకు కదలడం. చూడండి ఇన్ని అంటే ఒక భగవంతుడు మనకి ఈ ఆశీర్వాదం ఇచ్చాడు అంటే మాత్రం అక్కడి నుంచి మన జీవితం అనేది ఎంత అద్భుతంగా, ఎంత అద్భుతమైన యోగంగా కదులుతుంది అనడానికి మనం ఈ డిసెంబర్ మూడు నుంచి కూడా చూడబోతున్నామండి. ఇంకా ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.